Hi, this is Manifest with Mahi. మీరు ఈ వీడియోలో మీరు కోరుకున్నది ఒక మ్యాజిక్ లాగా మీ వైపు ఓకే పొందాలంటే, మీ వైపు జరిగి తీరాలి అంటే కనుక ఈ విధంగా సింపుల్ టెక్నిక్ యూజ్ చేస్తానండి. మనం ఏదైనా కానీ సైంటిఫికల్గా ప్రూవ్డ్ మెథడ్స్ నేను చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ వేసుకొని వీడియోని పూర్తిగా చూడండి, చాలా చాలా యూజ్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా మీరు కోరుకున్నటువంటి జీవితం, డబ్బు, ప్రేమ, శాంతి, ఆరోగ్యం ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లో క్రమబద్ధీకరంగా మీ వైపు అట్రాక్ట్ అవ్వాలంటే సింపుల్గా ఈ యొక్క వీడియో డెఫినెట్లీగా యూజ్ అవుతుందండి. సో మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాము. చాలామందికి మ్యాజికల్ manifestation అంటే ఏంటో అని కొంత డౌట్ ఉంటుందండి. ఎందుకంటే కమ్యూనికేషన్ ఇంగ్లీష్ సరిగ్గా లేని వారికి ఇబ్బంది ఉంటుంది. సో ఇప్పుడు దాని గురించి క్లియర్గా చెప్తాను. ఇది కేవలం కోరిక మాత్రమే కాదండి. ఓకే, మ్యాజికల్ manifestation అనేది ఒక కోరిక మాత్రమే కాదు, అది మీ లోపల ఉన్నటువంటి ఒక దృఢమైన నమ్మకం, మీ లోపల ఉన్నటువంటి ఒక దృఢమైన భావన, ఒక ఉద్దేశం, లోపల ఉన్నటువంటి ఉద్దేశం, ఇవన్నీ కలిపి ఇవన్నీ కలిసినటువంటి ఒక శక్తి, దాన్నే మ్యాజికల్ manifestation అంటారు. ఎస్, సింపుల్గా చెప్పాలంటే మీరు ఏదైతే గాఢంగా నమ్ముతారో అదే విశ్వం మీకు అందిస్తుంది. సింపుల్గా ఏం చెప్పినా ఎవరు చెప్పినా కానీ సింపుల్ టాపిక్ అండి, ఇదే విధంగా ఉంటుంది. కానీ వీటిలోనే కొన్ని కొన్ని థియరటికల్గా ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అయ్యి యాజ్ ఏ హీలర్గా నేను చెప్పేటువంటి టిప్స్ మీరు ఫాలో అవుతే కనుక డెఫినెట్లీగా మిరాకిల్స్ అనేవి లైవ్లో అనేది చూసాం కాబట్టి ఎంతోమందికి డెఫినెట్లీగా యూజ్ అవుతుందండి. మీ లోపల ఉన్నటువంటి శక్తి మీ జీవితాన్ని తెలియకుండా టోటల్గా చేంజ్ చేస్తుంది, డెఫినెట్లీ అది నమ్మి తీరండి. ఓకే, చాలామంది నన్ను అడుగుతుంటారండి, అసలు manifestation నాకు సరిగ్గా Work అవ్వట్లేదండి, ఎందుకనండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. దానికి మెయిన్ రీజన్ ఒకటి చెప్తాను, మీరు చూడండి, మనం అబ్జర్వ్ చేయండి. మీరు మీ manifestation Work అవ్వకపోతే కనుక నేను ఈ త్రీ పాయింట్స్ చెప్తాను, అది డెఫినెట్లీగా చూడండి. అసలు మీ లోపల ఉన్నటువంటి కోరిక ఏదంటే అది బలంగా ఉండదు. కోరుతారు, ఏదో ఒక కోరిక కోరుతారు, కానీ దాన్ని నమ్మరు. తర్వాత ఊహిస్తారు, ఏదైనా డెఫినెట్లీగా అది జరగాలి ఇది జరగాలని ఊహిస్తారు బయటికి, కానీ లోపల మాత్రం భయంగా ఉంటుంది. ఓకే, లోపల మాత్రం చాలా చాలా భయంగా ఉంటుంది. అవునా కాదా ఒకసారి మీరు హృదయపూర్వకంగా ఆలోచించండి. తొందరపడతారు కానీ అనుమానం పెంచుకుంటారు. ఓకే, లోపల బాగా అనుమానం పెంచుకుంటారండి. ఇది మాత్రం ఈ మూడు పాయింట్స్ ఒకసారి గమనించండి. కోరుతారు కానీ నమ్మరు, ఊహిస్తారు కానీ లోపల ఉన్నటువంటి భయం అలాగే ఉంటుందండి. ఓకే, తొందరపడతారు, ఓ ఆవేశపడతారు, కానీ అనుమానం లోపల బాగా పెంచుకుంటారండి. అందుకని మన manifestation అనేది Work అవ్వకుండా ఉంటుంది. మ్యాజికల్ మేనిఫెస్టేషన్కి ఫోర్ గోల్డెన్ రూల్స్ చెప్తాను, అవి ఇప్పుడు చూడండి. ఓకే, డెఫినెట్లీగా ఫాలో అవ్వండి ఈ రూల్స్. మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ తోటి ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేసుకోండి. మొదటి రూల్ వచ్చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి రూల్ వచ్చేసి మీ కోరిక ఇప్పటికే నెరవేరుతుందన్న నమ్మకం అనేది మీలో కలిగి ఉండాలి. సెకండ్ రూల్ వచ్చేసి ఎలా అనే ప్రశ్న విశ్వానికి వదిలేసేయండి.
ఓకే, నెక్స్ట్ ఎలా నెక్స్ట్ ఎలా అనే ప్రశ్న విశ్వానికి వదిలేసేయండి. ఆ తర్వాత మూడో రూల్ వచ్చేసి మీ లోపల పెంచుకోవాల్సింది భయం కాదండి. ఓకే, మరి ఏం పెంచుకోవాలి? విశ్వంతో కనెక్ట్ అవ్వటం ఆలోచించాలి. అప్పుడు టోటల్గా చేంజ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. తర్వాత నాలుగో రూల్ వచ్చేసి the best అండి, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. ఓకే, ఎవరి పట్ల అయినా కానీ డెఫినెట్లీగా గ్రాటిట్యూడ్తో కలిగి ఉండాలి. అప్పుడు కొన్ని మిరాకిల్స్ అనేవి తప్పకుండా కలుగుతాయి. ఓకే, మీ యొక్క manifestation అఫర్మేషన్స్ గురించి కూడా నేను చెప్తాను. ఇప్పుడు నిదానంగా కూర్చొని ప్రశాంతంగా ఇలాగా హృదయపూర్వకంగా కళ్ళు మూసుకొని నా వెంట నెమ్మదిగా రిపీట్ చేయండి. నాకు కావలసిన ప్రతిదీ సులభంగా నా జీవితంలోకి వచ్చేస్తుంది. నాకు కావలసిన ప్రతిదీ కూడా సులభంగా నా జీవితంలోకి వస్తుంది. విశ్వం నా కోసం చాలా బాగా పనిచేస్తుంది. విశ్వం నా కోసం చాలా బాగా పనిచేస్తుంది. నేను శక్తివంతమైన ఆకర్షణ శక్తిని కలిగి ఉన్నాను. శక్తివంతమైన ఆకర్షణ శక్తిని కలిగి ఉన్నాను. నా ఆలోచనలు నా వాస్తవాన్ని సృష్టిస్తున్నాయి. ఎస్, డెఫినెట్లీ నా ఆలోచనలు నా వాస్తవాన్ని సృష్టిస్తున్నాయి. నేను కోరుకున్న జీవితం ఇప్పటికే వచ్చేస్తుంది. ఓకే, నేను కోరుకున్నటువంటి జీవితం ఇప్పటికీ నాదే, నా నా వైపే వచ్చేస్తుంది. నా జీవితం ప్రతిరోజు అద్భుతంగా మారుతుంది. నా జీవితం ప్రతిరోజు అద్భుతంగా మారుతుంది. ఈ యొక్క అఫర్మేషన్స్ని మీరు ప్రతిరోజు కూడా ఒక పాయింట్స్ ప్రకారం రాసుకుని రిపీటెడ్గా మెయింటైన్ చేయండి. చాలా చాలా మిరాకిల్స్ అనేవి తప్పకుండా కలుగుతాయి. ఓకే, మీ కోరిక మనసులో తీసుకోండి, మీ అది నెరవేరుతున్నట్లు ఊహించుకోండి. ఓకే, మీ కోరిక ఒక తీసుకోండి. ఓకే, మనసులోకి తీసుకోండి, అది నెరవేరుతున్నట్లు ఊహించుకోండి, ఆనందం అనుభవించండి. చివరిగా ఇలా చెప్పండి, ఇది ఇప్పుడే జరుగుతోంది, ధన్యవాదాలు విశ్వమా, my dear universe, I'm sorry, please forgive me, thank you so much. నేను కోరుకున్న ప్రతి కల కూడా డెఫినెట్లీగా నెరవేరుతుందని నేను పూర్తిగా ఆశిస్తున్నాను. నేను కృతజ్ఞత భావంతో ప్రతి ఒక్కరి పట్ల ఉంటాను. ఓకే, మిరాకిల్స్ నా జీవితంలో తప్పకుండా కలగచేస్తానని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను my dear విశ్వమా అని చెప్పేసి గ్రాటిట్యూడ్తో కలిగి ఉండండి. వాటర్ వాటర్ తాగేటప్పుడు కూడా వాటర్ అఫర్మేషన్స్ చెప్పుకొని నేను చెప్పినటువంటిది రెగ్యులర్గా మీరు మెయింటైన్ చేయండి. ఎందుకని మరి మిరాకిల్స్ జరగవో చూద్దామండి. ఓకే, నెక్స్ట్ వీడియో కోసం మీరు వెళ్ళే ముందు చాలామందికి క్రిస్టల్స్ ఆన్లైన్లో తీసుకుంటున్నారు, కానీ అవి ఎలా తీసుకోవాలనేది తెలియట్లేదండి. మీకు కనుక కావాల్సి ఇస్తే కనుక the best crystals మనం ఆన్లైన్లో మోసపోయే వారికి యూనివర్స్ విరుద్ధంగా జరుగుతుంది కాబట్టి నేనే ఓకే మీకు ప్యూర్ ఒరిజినల్ క్రిస్టల్స్ అనేవి ఆన్లైన్లో ఎటువంటి ప్రైజెస్ ఉందో అదే ప్రైజెస్కి ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఓకే, కావాలంటే కనుక జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమే మీకు కావాలంటే కనుక పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి అండి. మా యొక్క అసిస్టెంట్స్ కాల్ పిక్ చేసుకొని మీకు నాతోనే మాట్లాడించడం అనేది జరుగుతుంది ఒక హాఫ్ అన్ అవర్లో అలాగా. Okay, thank you so much అండి.